గ్రేట్ ఇచ్చినట్టే.
అవును. హ్మ్.
నిన్న హరిరామ జోగయ్య గారు రాసిన లెటర్ని బట్టి చూస్తే 40 ఇస్తున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే ఇదివరకు 60 అడుగు 70 అడుగు అన్న ఆయన ఇప్పుడు 40 తీసుకో అంటున్నారంటే పవన్ కళ్యాణ్ తనకి ఏం చేయబోతున్నాడో అది హరిరామయ్య జోగయ్య గారి చేత లెటర్ రూపంలో రాయిస్తున్నట్టు కనబడుతుంది.
అవును. హ్మ్. లేదంటే పవన్ దారిలోకి ఈయనొచ్చారు.
అది 40 స్థానాలు అన్నారంటే 40 ఇవ్వడానికి తెలుగుదేశం సిద్ధంగా ఉండుండొచ్చు మేబీ.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక అప్పుడు బీజేపీతో సంబంధం లేకుండా బీజేపీకి వీళ్ళకి కలిపి 40 ఇచ్చే కంటే ఈయనకే 40 ఇచ్చేస్తే ప్రయోజనం అనుకుని ఉండొచ్చు తెలుగుదేశం పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనినే పవన్ కళ్యాణ్కి ఏ ఏ సీట్లు అన్నది తెలుసు కాబట్టినే తను ఆయా నియోజకవర్గాల అభ్యర్థుల కథలు తేల్చుకునే పనిలో తను ఆఫీసులోనే కూర్చున్నాడు, వారాహి యాత్ర ఆపేసుకుని హెలికాప్టర్ వంక చెప్పేసి.
హ్మ్. అదే.
ఇటు చంద్రబాబు నాయుడు కూడా ఇక మొత్తం కసరత్తు అంతా ఆపేసేసి ఇప్పుడు నియోజకవర్గాల వారికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నూజివీడులో పార్థసారథికి ముద్రబోయిన గొడవ అయితే ముద్రబోయిని పిలిపించి మాట్లాడటం, తర్వాత నాటు ఈ పెదకూరపాడులో గొడవ అయితే వాళ్ళతో పిలిచి మాట్లాడడం, ఇక ఈ సెటిల్మెంట్ నియోజకవర్గాల వారీ చేసుకొచ్చేటటువంటి పని చంద్రబాబు చేస్తున్నారంటే ఇక బీజేపీ ఆఫర్ని మనం వల్ల కాదులే అనేసి వీళ్ళిద్దరు కూర్చుని ముందు మూవ్ అవడానికి సిద్ధపడుతున్నారా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పైగా బీజేపీకి పడనటువంటి కమ్యూనిస్టులతో వేదిక పంచుకున్నారు తాజాగా, సిపిఐ రామకృష్ణ గారితో కలిసి వేదిక పంచుకున్నారు.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి చూస్తుంటే ఇక కొత్త అలయన్స్ తెలుగుదేశం జనసేన.